POWER3 Warangal జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల గ్రామంలో అకాల వర్షానికి అల్లాడిపోతున్న రైతులు. చేతికి వచ్చిన మొక్కజొన్న పంట అకాల వర్షానికి నీళ్లు పాలు కావడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని POWER3 NEWS media ప్రతినిధులతో తెలిపారు. ఈ కార్యక్రమంలో మాసాని రవీందర్, మాసాని తమ్మిశెట్టి, యాదగిరి, రమేష్, మాసాని శ్రీనివాస్, శ్రీధర్లు పాల్గొన్నారు.
పెట్టుబడి పెట్టి 24 గంటలు రాత్రనక పగలనక కష్టపడి రేయింబవళ్ళు చేసి చేలనక భూషనక బురదనక నిద్ర చంపుకొని పోయి మేము ఈ విధంగా పంటలు పండించి చేస్తే మాకు రాత్రి అకాలంగా వర్షం కురిసి మా పంటలు నష్టపోయినాం. మాకు చేతికి వచ్చిన పంటను నీట మునిగింది, మమ్మల్ని ఆగం పరిస్థితి చేసింది. ప్రభుత్వం ద్వారా మాకు ఏమైనా సహాయకారం అందించాలని నా యొక్క మనవి చేస్తున్నాను రైతుల తరఫున. వేల వేలు ఖర్చు
స్టార్ట్.
ఈ అకాల వర్షానికి రాత్రి 1 గంట 12:30 ప్రాంతాన ఈ వర్షం రావడం వల్ల ఈ పంట నష్టం జరిగింది.
పెట్టి పంట పండించి నీట మాకు వర్షం వర్షం పడి.
దాదాపుగా ఈ కూళ్ళు కానీ గిట్టని పరిస్థితిలో ఈ పంట నష్టం వాటిల్లింది. కనీసం 150, నా ఒక్కనిదే 100, 150 క్వింటాలు మక్కలు నీళ్ళల్లో మొత్తం తడిసిపోయి మక్కలంతా ఆగమాగం కావడం జరిగింది. అది నా విధంగా నాతో పాటు ఇగో మా యాదగిరి మామది, ఎవరు సీనన్నది, రమేష్ అన్నది, వీళ్ళందరిది ఒక్కొక్కరి 100 100 క్వింటాలు ఈ పంట నష్టం కావడం జరిగింది.
బిల్ సరే తీసుకొని పంటను.
ప్రభుత్వం దీని మీద ఏమన్నా చొరవ తీసుకొని పంట నష్ట ప్రకారంగా దాన్ని ఏమన్నా ప్రభుత్వం ఆదుకోవాలని రైతు పక్షాన కోరుతున్నాం.